ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై ఎనిమిది శనివారం. నేటి మన ధ్యాన లేఖనం జెకర్యా గ్రంథం ఆరో అధ్యాయం పదమూడవ వచనం. అతడే యెహోవా ఆలయము కట్టును, అతడు ఘనత వహించుకొని సింహాసనాసీనుడై ఏలును. సింహాసనాసీనుడై అతడు యాజకత్వము చేయగా ఆ ఇద్దరికి సమాధానకరమైన యోచనలు కలుగును. వ్యాఖ్యానాంశం: సమాధానకరమైన యోచనలు మూడవ భాగం. వ్యాఖ్యానాంశం: సమాధానకరమైన యోచనలు మూడవ భాగం. వ్యాఖ్యానం: పాపం విషయములోనూ పరిస్థితుల విషయములోనూ దేవుని పిల్లలుగా సమాధానము మన భాగమై ఉన్నది. అయితే మనకు అంతరంగంలో సమాధానం కలదుగాని బాహ్యపరమైన పరిస్థితుల్లో ఇంకా కలగలేదు. మనలను కలవరపరచు ప్రతి విషయమును తన మీద వేసుకొని మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడు. ఇట్టి జ్ఞానము ప్రతి పరిస్థితులలోనూ, అనగా కలవరములైనను శ్రమలైనను దుఃఖములైనను మనకు సమాధానమును ఇచ్చుచున్నది. ఇది యేసు విషయములో వాస్తవం కాదా? ఆయన వలె మరి ఎవరైనా శోధింపబడి ఉన్నారా? మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మూడవ వచనంలో రాయబడింది. అయినను ఆయన ఎప్పుడూ సమాధానంతో ఉన్నాడు. అదేవిధంగా మనము కూడా ఉంటున్నామా? ఎందుకంటే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడవ వచనంలో రాయబడినట్లు, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు, ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. సమాధానకరమైన యోచన పూర్తిగా దేవుడు మరియు యేసు మధ్యను జరిగినదని తెలుసుకొనుట అత్యంత ప్రాముఖ్యము. ఎప్పుడైతే మనము ఈ సమాధానము కొరకు ఇతరమైన వాటిపై ఆధారపడతామో మనం సమాధానము కోల్పోతాము. దేవుని మీద కట్టబడినది మాత్రమే శాశ్వతంగా నిలిచి ఉంటుంది. నీవు స్థిరమైన సమాధానమును ఎలాగునా కలిగి ఉండగలవు? కేవలం దేవుడు సూచించిన పద్ధతిలో కలిగి ఉండుట ద్వారా మాత్రమే ఆ సమాధానము పొందగలవు. నీ అంతరంగములోనున్న దేనిపైనను ఆధారపడుట వలన కాదు, చివరకు ఆత్మకార్యం మీద కూడా కాదు.
నీ ప్రమేయము ఏమాత్రమూ లేకుండా క్రీస్తు మాత్రమే జరిగించిన ఆ కార్యము ద్వారా మాత్రమే సమాధానము కలుగుతుంది. అప్పుడు నీవు సమాధానమును తెలుసుకొనగా నీవు ఎంత అయోగ్యుడవో నీకు బోధపడుతుంది. అయినను నిజమైన సమాధానమును అనుభవిస్తావు. దేవునికి విశ్రాంతినిచ్చు దానిని ఆయన క్రీస్తులో మాత్రమే కనుగొన్నాడు. ఇప్పుడు ఆయన పరిశుద్ధులు అదే విధంగానున్నారు. నీ లోపల, నీ వెలుపల మరియు నీ చుట్టూ ఉన్న చెడుతనమును నువ్వు ఎంతగా చూస్తావో అంతగా యేసు అంటే ఎవరు, యేసు చేసిన కార్యము ఏమిటి మరి ఎక్కువగా గ్రహిస్తావు. అంతేగాక నీవు విశ్రాంతి పొందుటకు ఏకైక ఆధారము ఆయన జరిగించిన కార్యమని నీవు తెలుసుకుంటావు. సహోదరుడు ఎడ్వర్డ్ డెన్నెట్ శుభములతో వందనాలు.